హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? విజయాన్ని అందుకోవాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. కానీ నిజంగా కష్టపడి పట్టుదలతో పనిచేసే వాళ్ళకే అది లభిస్తుంది. జీవితంలో షార్ట్ కట్స్ అనేవి ఏమీ లేవు. విజయం పొందాలంటే కష్టమే ఏకైక మార్గం. మనలో చాలా మంది కష్టపడ్డ ఫలితం రావడం ఆలస్యం అవుతుంది కాబట్టి మధ్యలోనే వదిలేస్తారు. కానీ గుర్తుంచుకోండి, కష్టానికి ఎప్పుడు ఫలితం ఉంటుంది, కానీ దానికి సమయం పడుతుంది. ఒక రైతు విత్తనం వేస్తాడు. ఆ విత్తనం వెంటనే మొక్క అవుతుందా? కాదు కదా. నీరు పోయాలి, ఎరువులు వేయాలి, సూర్యరశ్మి రావాలి, క్రమం తప్పకుండా జాగ్రత్త తీసుకోవాలి. అప్పుడు మాత్రమే అది పండు ఇస్తుంది.
అలాగే
అలాగే మన ప్రయత్నాలు కూడా ఇవాళ చేసిన కష్టం రేపటిని ఫలితాన్ని ఇవ్వకపోవచ్చు, కానీ ఒకరోజు తప్పకుండా ఫలితం ఇస్తుంది.
మీకు
ఉదాహరణ చెప్పాలంటే స్వామి వివేకానంద, ఏపీజే అబ్దుల్ కలాం, సచిన్ టెండూల్కర్ వీళ్ళందరూ చిన్న స్థాయి నుంచి మొదలు పెట్టారు.
సచిన్
కానీ వారిని శిఖర స్థాయికి తీసుకెళ్ళింది ఒకటే కష్టం.
అంతెందుకు,
అంతెందుకు, మన పిఎం మోడీజీ సార్ కూడా చాలా తక్కువ స్థాయి నుంచి ఇంత శిఖరాన్ని చేరుకోగలిగారు. దానికి కారణం ఏమిటంటే మనలో చాలా మంది అనుకుంటూ ఉంటారు, నేను ఇవాళ ఎక్కువగా చేయలేను, ఎక్కువ కష్టపడలేను కాబట్టి వదిలేస్తాను.
కష్టం.
కానీ నిజానికి రోజు చేస్తున్న చిన్న ప్రయత్నాలే పెద్ద ఫలితాలు ఇస్తాయి. ఒక రోజు ఒక పేజీ చదివినా కొన్ని నెలల్లో ఒక పుస్తకం పూర్తవుతుంది.
తాయి.
రోజు 30 నిమిషాలు ప్రాక్టీస్ చేసినా ఒక సంవత్సరం తర్వాత నిపుణుడవుతారు. రోజు చిన్న పొదుపు చేసినా కొన్ని సంవత్సరాల్లో పెద్ద సంపద అవుతుంది.
కాబట్టి
కాబట్టి చిన్న ప్రయత్నాలే కదా అని తక్కువగా అంచనా వేయకండి. అవే విజయానికి దారి చూపుతాయి. విజయం దిశగా ప్రయాణంలో విఫలం తప్పనిసరిగా ఉంటుంది. కానీ విఫలమైన వదిలేయడం తప్ప. విఫలం అంటే ఓటమి కాదు, అది విజయం వైపు తీసుకెళ్లే పాఠం. ప్రతి విఫలంలో ఒక పాఠం ఉంటుంది. ఆ పాఠం మిమ్మల్ని మరింత బలంగా తయారు చేస్తుంది.
ఓడిపోయాం
ఓడిపోయాం కదా అని దేన్ని వదిలేయొద్దు, మళ్ళీ తిరిగి ప్రయత్నించండి.
గమనించండి.
విజయం ఒక గమ్యం కాదు, అది ఒక ప్రయాణం. ఆ ప్రయాణంలో కష్టమే మనకు తోడవుతుంది.
కాబట్టి
ఎప్పుడు కష్టమే వస్తుంది అని ఎప్పుడు భయపడవద్దు. కష్టమే మన కలల్ని నిజం చేస్తుంది. మీరు ఇవాళ చిందించిన చెమట రేపటి విజయాన్ని నిర్మిస్తుంది. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, కష్టపడకపోతే కలలు కలలుగానే మిగిలిపోతాయి.
ఒకటి
కానీ కష్టపడి సాధిస్తే కలలు నిజమవుతాయి.
మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు వీడియో లైక్ చేయడం ద్వారా నాకు మరిన్ని మంచి మంచి మోటివేషనల్ స్టోరీస్ చేయాలనిపిస్తుంది అనమాట. And thanks for watching. Bye bye, take care.